Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆనాడు చూడు సరోజనదేవి ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా ఏనాడు ఉన్నదో ఆగో పాపకారి వదినలు చూసిన అటువంటి భర్తలు వేన తర్వాత ఆడబిడ్డ మీద పగబట్టిండ్రు. ఎవరి గంట ఉన్నది, ఎవరి పిండ ఉన్నది, రేపు కోట్ల వరకన్నం కొంట పోతుంది. ఆగో వాళ్ళు రాకముందే, అన్నలు రాకముందే ఆడబిడ్డ ప్రాణం తీయాలే. ఎవరి గంట గంట ఉన్నది, ఎవరి గంట గంట ఉన్నది. ఇప్పుడే పోయి అరే కష్టాల పాలు చేసి ఇంటి లోపల పనంతా చెప్పుదాము. కానీ ఆడబిడ్డ వేడికి రావో దేవుడు,
ఆడిబిడ్డ వేటికి రావో దేవుడు,
ఆడబిడ్డ వేడికి రావో దేవుడు.
ఆడిబిడ్డ వేటికి రావో దేవుడు.
వదినేలు వచ్చినారు నవ్వలారో,
వచ్చినారు యమలారో.
ఆడబిడ్డ వేడికి రావగానే అటువంటి ఆనాడు చూసిన వదిన కళ్ళతో చూసింది. నా ఏమిటమ్మో వదిన గారు వదినమ్మా,
ఏమిటమ్మ వదిలగారు వదిలమ్మో,
నా ఏమిటమ్మో వదిన గారు వదినమ్మా.
ఏమిటమ్మ వదిలగారు వదిలమ్మ.
ఆడిబిడ్డ ఇంటి లోపట ఇప్పుడు 15 రోజులు మీ అన్నగాళ్ళు పోయి మాకు ఇయ్యాల జ్వరం అంటే మక్కిత్తెత్త పాలపిత్త అవుతుంది.
ఇంకా పిచ్చి అయితే
జ్వరం వచ్చిందా మీకు?
జ్వరం వచ్చింది, ఆడింత ఈడింత జ్వరం వచ్చింది,
ఏం జ్వరం? ఆడింత ఈడింత జ్వరం వస్తుందా? అత్తయ్య అట్లా వస్తుందా?
పలస పలసగా వస్తుంది. చెప్పరు, చెప్పాలి, వాళ్ళే చెప్తారు.
అలా రేపు అయితే ఇప్పుడు మీకు జ్వరం వస్తే నేనేం చేయాలి?
ఇగో ఏం చేయాలంటే నీకు ఏది లేదు ఆడిబిడ్డ, ఇవాళ కొత్త చీపిరి గట్ట ఇత్తన్నా, శుక్రవారం ఓలే ఇంత ఏడేడు ఆకిళ్ళు ఊడిచి ఇంత ముగ్గు వేసి ఇంత రంగెల్లి ముగ్గులు వేసి వస్తే ఇంకప్పుడు ఇంత మంచిగా ఛాయ పెడతా, మంచిగా ఉడుకుడు అన్నం వండుతా బిడ్డ.
శుక్రవారం నువ్వు ఊడి చస్తే అత్తే
అయితే ఈ చీపురి గట్ట పట్టుకొని ఆకిలుడు అంటాను.
అవు
వదినమ్మా, ఇన్ని రోజులు పట్టిన అన్నలున్నప్పుడు నన్ను అటువంటి అరిచేతులలో నడిపించిండ్రు. పని చేయంగా నేను చూడలేదు, పని మాత్రం నాకు రాదు.
అవు
నేను ఎప్పుడు పని చేయలేదు వదిన, నేను చెయ్య.
వచ్చినంజముండా వచ్చి దొంగ ముండా, ఇవాళ ఆడిబిడ్డకు నడింటి లోపట కొత్త చీపురు గట్ట చేతికిస్తే నాకు రాదు పో అని నాలుగు కొడితే నా లక్ష్యం పోయిందా, నా లక్ష్యం పోయిందా?
అనొచ్చు నచ్చిందా?
ఎవరి ఆడిబిడ్డ ఉన్నదే లంగనా సమితి దొంగనా సమితి అని ఏ ఆడిబిడ్డను అందుకుంటా ఉన్నారు, ఆడిబిడ్డను అందుకుంటా ఉన్నారు, ఏ గిర్రా గిర్రాలో దిగుతా ఉన్నారు,
జమున అయ్యో రామో అయ్యో రామో గిరా గిరా ఉన్నారు.
దొంగ ఉన్నావు, దొంగ ఉన్నావా?
లంగా ఉన్నావు, దొంగ ఉన్నావు,
ఎవరి గండ ఓ గండ ఉన్నది, ఎవరి పిండలో పిండే ఉన్నది.
ఎవరి కన్నావు కన్నా ఉన్నది, ఎవరి పిల్లావులో పిల్ల ఉన్నది.
నీ అవ్వయ్య ఏడు మంచాల నులక తిరగన్నారే,
శివ శివ
మన గండానా
మా గండాల గండరా లంగ ఉండ దొంగ ఉండ ఆడబడ్డదాన ఈడబడ్డదానా, నీ గండం గారి పోను, నీ మీద మన్నువాడ, నీ దుమ్మువాడా.
దొంగ లంజ ఉందా?
కోడి గుర్రముల తింటాను, గడ్డం కట్టేసిన తున్నపోతు తిన్నట్టు తిని గోలె నీళ్లు గోలె మీది నీళ్లు తాగినట్టు తాగుతాను.
ఇది తాగి మంచిగా
వదినన్న మాటలకే అమ్మా
రాదట రాదు నడు.
సరోజన దేవికి జాలిగుండలు చల్ల అన్నయో ఓ ఎవరారా ఓ వదినే నీలవాతి దుర్గ సుందరి దేవి,
ఏ దుర్గ సుందరి, నేను కాచికల్లా ఆడిదాన్ని.
మా అన్నలున్నప్పుడు ఒక్కనాడు నన్ను కొట్టలేదు. ఆడబిడ్డ నువ్వు పని అయ్యకంటిని. ఇవాళ మా అన్నలు అవుటాపు రాజ్యం పోయిన తర్వాత ఎవరి గండం ఎవరి పిండ వారి నన్ను అంటాను వదిలే, ననగొట్టరాయవేలా వదినా. నేను అవ్వలేని బిడ్డనున్నా, నానలేని బిడ్డనున్నా.
ఓని గండముని పోను.
ఓ వదినే, నీ కాళ్ళు మొక్కుతా వదినే, ఓ వదినమ్మా,
నీ కళ్ళు మొక్కుత వదిలే ఓ వదిలమ్మ,
నీకు దండ వల్ల పెడతా వదినే, ఓ వదినమ్మా.
నీకు దండ వల్ల పెడత వదిలే ఓ వదిలమ్మ,
నేను అవ్వలేని బిడ్డనున్నా ఓ వదిన గారు,
అవ్వలేని బిడ్డనున్నా ఓ వదిన గారు,
నానలేని బిడ్డనున్నా ఓ వదినమ్మా.
నానలేని బిడ్డనున్నా ఓ వదిలమ్మ,
వదినే నీ కాళ్ళు మొక్కుతా వదినే,
లమ్ముడి కోడి గుర్రం తిన్నాడు తింటాడు.
నీ కళ్ళు మొక్కుత వదిలే ఓ వదిలమ్మ,
నన్ను కొట్టరాయవేలా ఓ వదినమ్మా.
నన్ను కొట్టానాయ వేలమ్మ ఓ వదిలమ్మ,
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
ఈ రామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
ఈ రామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ.
వదినమ్మా
ఏంది ఇంత పెద్ద బిడ్డ కూర్చున్నట్టు కూర్చొని ఇంత ఆడబిడ్డ ఏడితే గిట్ట ఇల్లు పైకి వస్తాను, పైకి వస్తుందా?
ఇల్లు ఏమైనా పైకి వస్తుందా? పైకి వస్తుందా?
అయినా వదినమ్మా, నేను ఆకిలుడు అన్న వలుకులు తల్లి వస్తే
మూత తింటావు
అవు
నీ అక్క.
నాకు అన్నం పెడతానన్నం. అయినా నా తల్లి బతుకుంటే నాకు పని చెప్పకపోవునా, మీరే తల్లులు అనుకుంటారనుకున్నది సరోజన దేవి.
గది
ఓరి అన్నలారా, ఆనాడు నేను మీ అమ్మడతే నాకు ఈ బాధలు ఉండబోవు అన్నా, నాకు ఈ కట్ట ఉండబోవునే అన్నా. వదినలు మంచోళ్ళు అనుకున్నా గానీ వాళ్ళు నా మీద పగబడతారా అని నాకు తెలియదు. పాలు పోసుకున్న పాము కాటేసిన విధము చెయ్యబట్టే అని ఆ సరోజన దేవి జాడగట్ట చేత పట్టిందే అమ్మా. ఏడేడు ఆకులుడతారన్నరా ఓ యవలారా. సర్వేశ్వర బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
ఆ బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
సాత్వదాటి గీత, సాత్వదాటి గీత, అటవదారప్పావోలు సాత్వదాటి గీత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
రాత రాసిన ఓ బ్రహ్మదేవా, రాత రాసిన ఓ బ్రహ్మదేవా, ఏమి రాతాలు రాసినావో, రాత రాసిన ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
సర్వేశ్వర వెంకటేశ సంకాటేశ, వెంకటేశ సంకాటేశ, ఏడ ఉన్నవో శ్రీనివాస, వెంకటేశ సంకాటేశ.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
కలలో నా నిన్నది చేస్తూ, కలలో నా నిన్నది చేస్తూ, కాణిపాక ఓ గణపతయ్యో, కలలో నా నిన్నది చేస్తూ.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
సర్వేశ్వర ఆ మదిలో నా నిన్నది ఎత్తి, మదిలో నా నిన్నది ఎత్తు, మణికంఠ స్వామి మదిలో నిన్న ఎత్తినా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండ మీది రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
నిండు పున్నామి పండు తెన్నేలా, నిండు పున్నామి పండు తెన్నేలా, కారుసి కడుగ మీరాలో నిండు పున్నామి పండు తెన్నేలా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండ మీది రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
ఏనాడు సీముని గడ్డ పట్టలేదు ఆ తల్లి. ఏడేడు వాకిళ్ళు ఉడుతంటే చేతులకు గవ్వలోన పొక్కులు వచ్చి పొక్కులు అవిసిపోయి శిలపల రక్తాలు కారబట్టే.
ఆ.